ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. తిరుప్పావైలో ఈరోజు 23వ పాశురాన్ని అనుసంధానం చేసుకొని దాని యొక్క అర్ధ విశేషాలను తెలుసుకుందాం. ముందుగా పాశుర విన్నపాన్ని చేసుకుందాం. ఇది 23వ పాశురం అండి. మారిమలై ముళంజిల్ మన్నిక్కడందురంగం சீரிய சிங்கம் அணிவித்துத்தி விழித்து வேரிமயிர் போங்க எப்பாடும் பேரந்துதறி மூரி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நினெங்கனே போந்தருளி கோப்படொய்யா சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியம் ఆరాయందరులేలోరంబావాయ్. ఇది 23వ పాశురానికి వచ్చేసినామండి. ఇంకో వారం రోజుల్లో మనకు అయిపోతూ ఉన్నాయి, సంక్రాంతి దగ్గరికి వస్తుంది కదా. కాబట్టి శ్రద్ధగా వినండి, ఎందుకంటే పెరుమాళ్ళని దర్శించుకోబోతున్నాం అన్నమాట. ఇక పెరుమాళ్ళని చేరుకోవడమే ఈ వ్రతం అని నిన్న చెప్పింది కదా. మరి చేరుకోబోయే ముందు మనకు ఎగ్జైట్మెంట్ ఉండాలి. అట్లా ఎప్పుడు చూస్తాం ఎప్పుడు చూస్తాం అని వాళ్ళకు ఉన్నట్టు మనం కూడా ఆ అనుభూతిని పొందాలన్నమాట. అయితే గోపికలకు సాక్షాత్తు శ్రీకృష్ణ దర్శనమైంది. స్వామి కనులు విప్పి చూసిండు ఈరోజు. చూసిండ్రా? అదే కదా మరి ఈ పాశురంలో కనులు విప్పి చూసిండు, ఇక లేచి రమ్మని ప్రార్థిస్తున్నారు. ఇప్పుడు కళ్ళు విప్పి చూడు అని చెప్పారు కదా వీళ్ళు. అట్లా సన్నగా కొంచెం తెరిచి తెరవనట్టు తెరిచి వీళ్ళను చూసిండట. చూడగానే మరి భగవంతుడి కళ్ళ చూపు మన మీద పడితేనే కదా మనం తరిస్తాం. మనం భగవంతుడిని చూస్తే ఏం లాభం? భగవంతుడి యొక్క దృష్టి మన మీద పడ్డది కాబట్టి మనం అదృష్టవంతులం అన్నమాట. ఈరోజు భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు కూడా కలిగింది. ఓం శ్రీకృష్ణాయ నమః.
అయితే ఈ పాశ్రంలో ఏం చేస్తున్నారంటే ఆయనని ఇంకా లేచావు కదా కృష్ణయ్య, మరి లేచిరా అని పిలుస్తూ ఉన్నారు. పిలిచేటప్పుడు సొగసుగా ఎట్లా రావాలో కూడా చెప్తున్నారు. చూసిండ్రా, గోదాదేవి మనకు ఒక టీచర్ లాగా ఏ పని వర్షం పడాలంటే ఎట్లా పడాలి, గుడికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి, దేవ దర్శనం చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, ఇట్లా ప్రతీదీ మనకు వివరిస్తూ ఉంది. అవన్నీ మర్చిపోవద్దు అన్నమాట, అవన్నీ గుర్తుపెట్టుకోవాలి మనం. అయితే అంతరంగ సృష్టి రహస్యాన్ని తెలుపుతూ ఉంది ఇక్కడ. అంటే భగవంతుడు యోగ నిద్రలో నుండి లేచి ఏం చేస్తాడు మరి? సృష్టి చేస్తాడు భగవంతుడు. కాబట్టి ఇక్కడ తత్వమసి అనేది ఏమిటి అంటే ఒకటే, గోచరం కానిది గోచరం అవడు, అంటే జ్ఞానం కలగడం. భగవంతుడు ఉన్నాడు అనుకుంటూ ఉన్నాము, ఆ భగవంతుడు ఇప్పుడు దర్శిస్తున్నాం మనం, దాన్నే తత్వమసి, ఆ తత్వాన్ని తెలుసుకోవడం అన్నమాట. అయితే మరి భగవంతుడు మనను కటాక్షించిండు, మనము భగవంతుడిని దర్శించుకున్నాం. కాబట్టి ఈ పాసురం చాలా విశేషమైనదన్నమాట. అయితే మరి ఈ పాసురం యొక్క అర్థాన్ని ఇప్పుడు తెలుసుకుందాం మనము. ఇక్కడ ఏమంటున్నారంటే పర్వత గుహలలో వర్షాకాలం ఏమై చేస్తుంది, చలనము లేక పండుకుంటుంది సింహం. సింహంతోని పోలుస్తున్నారు కృష్ణ భగవాను ఇప్పుడు. గుహలో ఎంతో శౌర్యం ఉన్నా కూడా అది కూడా నిద్రపోతుంది కదా పాపం కొంతసేపు, బయట చలి వర్షం పడ్డప్పుడు. అయితే శౌర్యం గల సింహం, మరి సింహం మేలుకుంటే తీక్షణంగా చూస్తుంది కదండి, సింహం దాని లక్షణం అది. మరి దాని యొక్క జూలు దులుపుతుంది. కొంతమంది నిద్ర లేవగానే మనవాళ్ళు కూడా పండుకొని ముందు కళ్ళు తెరుస్తారు, తెరిచి మెల్లగా చేతులను ఇలా విరుస్తారు, లేచి కూర్చుంటారు. మళ్ళొకసారి చేతులు ఇలా అంటారు, తలను అటు ఇటు తిప్పుకుంటారు, తిప్పుకొని అప్పుడు లేస్తారు, లేచి మెల్లగా అడుగులు వేస్తారు. అంటే ప్రతి వాళ్ళకు ఒక పద్ధతి ఉంటుంది కదా. అయితే ఇక్కడ సింహం ఎలా ఉంటుందో చెప్తూ ఉన్నారు. సింహము అది నిద్రించినా దానికి శౌర్యం ఉంటుంది కదా, తీక్షణంగా చూస్తుందట సింహం. మరి చూసి దాని జూలును విదిలుస్తుంది, ఇలా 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 తిప్పేస్తుంది అనమాట. ఇవన్నీ ఇంత చక్కగా చెప్తూ ఉంటే మనకు కనబడాలి అవన్నీ దృశ్యాలు అనమాట. అన్ని వేపులకు దొర్లుతుందట కింద.
దొర్లి మళ్ళా దులుపుకుంటుంది. అంటే ఒళ్ళు బద్ధకాన్ని ఒడగొట్టుకుంటుంది అనమాట. మనం ఒళ్ళు విరుచుకుంటాం కదా, ఆ విధంగా సింహము ఏం చేస్తుంది, కింద పడి దొర్లి ఆ మట్టి అంతా మళ్ళీ దులుపుకుంటుంది. ఇట్లా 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 అంటే మొత్తం రాలిపోతుంది అనమాట. మరి శరీరాన్ని అటు ఇటు చాపి కాళ్ళు ఇట్లా ముందుకు పెట్టి చాపుకుంటుంది అనమాట. మనం పిల్లి కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటుంది కదండి, మనం చూస్తూ ఉంటాం. సింహాన్ని చూడలే కావచ్చు, కానీ పిల్లిని చూస్తూ ఉంటాం కదా. అది కాళ్ళు ముందు కాళ్ళు ముందుకు చాపి ఇలా అని సాగిల పడుతుంది కదా, ఆ విధంగా చేస్తుందట. ఇది ఒక్కసారి గర్జిస్తుందట, అమ్మ లేచింది అని అందరికీ తెలవడానికి. గుహ వెలుపలికి వచ్చే ముందు అది గర్జిస్తుంది అనమాట. వచ్చి ఏం చేస్తుంది మరి, అటు ఇటు చూస్తుంది, అక్కడ అటువైపు ఏముంది ఇటువైపు ఏముంది అని. అట్లా వేంచేసి శ్రేష్టమైన సింహము అలా వస్తుంది. ఆ విధంగా నువ్వు కూడా ఆ సింహంలాగా గుహలో నుండి ఎలా వచ్చిందో నువ్వు కూడా వచ్చి ఇక్కడ చక్కగా మణిలతో తయారు చేసిన సింహాసనం ఉంది, ఆ సింహాసనాన్ని అధిష్ఠించు. అప్పుడు అక్కడ కూర్చొని నువ్వు ఏం చేయాలి, మమ్మల్ని మా కార్యాన్ని మేము వచ్చిన పని ఏమిటో పరిశీలించు, పరిశీలించి మాకు కృప చేయి అని మేము నిన్ను ప్రార్థిస్తున్నాము అంటున్నారు. ఇది ప్రార్థిస్తున్నట్టున్నదానండి అసలు. భగవంతుడు ఎట్లా రావాలి, ఎట్లా చూడాలి వీళ్ళే చెప్తున్నారు, ఎట్లా రావాలి కూడా వీళ్ళే చెప్తున్నారు, మళ్ళీ మేము ప్రార్థిస్తున్నామండి అంటున్నారు. అంటే చూడండి భగవంతుడు ఎంత ఆనందపడుతున్నాడు అంటే, ఇప్పుడు మనకంత సత్తా ఉంటుంది, మనకు బాగా ప్రేమ ఉన్న వాళ్ళ మీద సత్తా ఉన్నదంటాం, అంటే వాళ్ళ మీద అధికారం ఉన్నది అన్నట్టు. అంటే నా వాళ్ళు అన్నప్పుడు మనకు ఒక అతి ప్రేమ వల్ల అంటే భగవంతుడికి సంతోషమవుతుంది. నువ్వు ఎలా ఉండాలి ఎలా చూడాలి అన్నీ ఎవరు చెప్తారండి భగవంతుడికి? అంత ప్రేమగా వాళ్ళు చెప్తున్నారు కాబట్టి చక్కగా ఆనందపడుతూ వింటున్నాడు. వచ్చి ఆ సింహాసనం మీద కూర్చొని అప్పుడు మమ్మల్ని అడుగు, మా కార్యం ఏంటి, మేము ఎందుకు వచ్చాము అడిగి అప్పుడు మేము అడిగినవి అని కూడా వాళ్ళే చెప్పేస్తున్నారు. ఎంత బాగుందండి ఇది.
అయితే మరి ఇది ఏంటిది అంటే భగవంతుడు నిద్రించి లేస్తూ ఉన్నాడు అంటే మనకు తెలుసు, మన ఏకాదశి కథలలో ఉంటుంది కదా, యోగ నిద్రలోకి వెళ్ళిండు, మేల్కొన్నాడు మొన్న వైకుంఠ ఏకాదశి రోజు. అయితే ప్రళయకాలంలో కూడా భగవంతుడు నిద్రిస్తాడు. అంటే ఈ లోకాలన్నిటినీ తన కుక్షిలో ఇమిడ్చుకుని ప్రళయకాలంలో జలంలో మధ్యలో తను ఒక్కడే ఉంటాడు భగవంతుడు. అయితే అప్పుడు సృష్టి క్రమము మళ్ళీ చేయాలి. యోగ నిద్ర నుండి ఆయనే సంకల్పించి మళ్ళీ సృష్టి కార్యాన్ని తలపెడతాడనమాట. అంటే సంకల్పిస్తాడు. ఆయనకి ఎవరు చెప్పరు, నువ్వు సృష్టి అయ్యి అని చెప్పడానికి ఎవరుంటారు? ఎవరు ఉండరు. ఒక్క పరమాత్ముడే ఉంటాడు వటపత్రశాయిగా. మరి ఆ పరమాత్ముడే మనకు మళ్ళీ సంకల్పిస్తాడనమాట. అంటే తేజస్ అనే తత్వం వస్తుంది. అంటే అది జలతత్వము. జలము నుండి భూమి, భూమి వచ్చిన తర్వాత అప్పుడు ఆ స్వామి ఏం చేస్తాడు? అండ వృద్ధి చేస్తాడు. అండవృద్ధి చేసినప్పుడు బ్రహ్మగారిని సృష్టిస్తాడు. ఆ బ్రహ్మ ద్వారా మనకు మళ్ళీ లోకాలన్నీ సృష్టింపబడతాయి. అంటే ఈ జగత్ రూపంగా మళ్ళీ మనకు కనిపిస్తాడనమాట భగవంతుడు. అంటే ఇప్పుడు నిద్రపోయి లేచిండు అంటే ఈ జగత్తు రూపంలో, అంటే ఈ జగత్తులో ప్రతి దాని యందు మనం పరమాత్మను చూడాలి. ప్రకృతిలో ఒక జంతువు అయినా, చెట్టు అయినా, గుట్టైనా, ఇప్పుడు మనం ఏడు కొండలు అంటాం కదా, ఏడు కొండలు భగవంతుడి యొక్క ప్రతిరూపంగా భావించట్లే, మనం గోవర్ధన గిరిని పూజించట్లే, అంటే ప్రతి దాంట్లో జలంలో పూజించట్లే, అంటే అన్నిట్లోనూ మనము పరమాత్మను దర్శిస్తున్నాము. ఇప్పటి వరకు మనకు పరమాత్మ దర్శనం కాలేదు. ఈ ప్రకృతిలో విశ్వవ్యాపకంగా ఉన్నాడు పరమాత్ముడు అని తెలుసుకున్నప్పుడే మనం జ్ఞానవంతులమవుతాం. కాబట్టి అప్పుడు మనకు భగవంతుడి యొక్క దర్శనం కలుగుతుంది. ఈరోజు మనం దర్శనం చేసుకున్నాం అన్నమాట. ఇవన్నీ మనం బాగా వింటున్నాం కదా, శ్రద్ధగా తెలుసుకుంటున్నాం కాబట్టి మనకు కూడా ఆ భగవంతుడు కనబడ్డాడు అనమాట. అయితే కనబడే జగత్తు స్వామి యొక్క రూపము. మరి లోపల ఉన్నప్పుడు స్వామి రూపము లేదా అంటే ఉంది, కానీ మనకు గోచరం కాదు. కానీ బయటకి ప్రకృతి రూపంలోకి వచ్చినప్పుడు మనకు స్వామి కనిపిస్తున్నాడు. దాన్నే తత్వమసి అని మనకు చెప్పారన్నమాట.
మరి ఉపనిషత్తులు వేదాలు అన్నీ భగవంతుడు ఏ రూపంలో ఉంటాడు అంటే అన్ని రూపాల్లో ఉంటాడు అని మనకు తెలియజేసిండ్రు. కాబట్టి దాన్ని ఇక్కడ వివరిస్తుంది గోదాదేవి అంతరార్థంగాని మనకు పండితులు తెలియజేస్తున్నారన్నమాట. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ పాశురాన్ని గనక చూసినట్టయితే ఇక్కడ గుహలో నుండి సింహం బయటకు వచ్చింది అంటున్నారు కదా. మరి ఇక్కడ స్వామి ఎక్కడున్నాడు? కోయిల్ అంటే తన భవనంలో ఉన్నాడు. భవనంలో ఉన్నాడు కదా. భవనము స్వామికి ఏం భవనము? మన లోపల ఉన్నటువంటి మూలాధార స్థానం నుండి మనము ఓంకారం ఎట్లా చెప్తామండి? కడుపులో నుంచి వస్తుంది, నాభి నుండి పైకి రావాలి ఓంకారం శబ్దం అంటే. ఆ విధంగా ఓంకారాన్ని ఎందుకు అలా పలుకుతాము అంటే నాభి నుండి మూలాధారం నుండి సహస్రారం అంటే మన మాడ దగ్గర బ్రహ్మరంధ్రం ఉంటుంది, అక్కడికి అన్నమాట. క్రమక్రమంగా ఆ నాడులన్నీ ప్రచోదనమవుతాయి. ఆ విధంగా సుషుమ్నా నాడిలోకి ప్రవేశిస్తాడు భగవంతుడు, హృదయస్థానంలోకి అనమాట. అక్కడ నుండి సహస్రారాన్ని చేరుతాడు. అంటే బయటకు రావడము, అందులో నుండి బయటకు రావడాన్ని మనలో పరమాత్మను మనం దర్శించడము అని కూడా ఒక అర్థంగా చెప్తూ ఉన్నారు ఇక్కడ. బయటనే కాదు మనలో కూడా. అంటే ఇప్పుడు ప్రకృతి అంతా అన్ని జీవుల్లో ఉన్నాడు అంటే మనం కూడా జీవులమే కదా, మనలో కూడా ఆ భగవంతుడు ఉన్నాడు అని మనం తెలుసుకోవాలి. అయితే ఇక్కడ మరి ఎక్కడ కూర్చోవాలి? ఒక సింహాసనము అని చెప్పిండ్రు. అంటే భగవంతుడు కూర్చోవడానికి ఒక ప్రత్యేకమైన ప్లేస్ ఏంటిది? ఈ జగత్తంతా ఒక పెద్ద సింహాసనం భగవంతుడికి. మరి విశాలమైన విశ్వము అనే సింహాసనం మీద నువ్వు కూర్చో, మాకు దర్శనము ఇవ్వు అని ప్రార్థిస్తున్నట్టుగా మనము దీని యొక్క అంతరార్థాన్ని తెలుసుకోవాలన్నమాట. అయితే మరి స్వామి ఒకసారి విశ్వంగా దర్శనమిస్తాడు, విశ్వంలో తాను ఒకడై దర్శనమిస్తాడు. అంటే ఇప్పుడు చూడండి, విశ్వమంతా తానే ఉన్నట్టు ఒకసారి అనుకుంటున్నాం. మరి విశ్వంలో తను కృష్ణుడిగా గోపికలతో ఆడుతూ ఉన్నప్పుడు మనతో పాటు భగవంతుడు కూడా ఒకడిగా దర్శనమిస్తున్నాడు. అట్లా భగవంతుడు ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా మనకు కనిపిస్తాడనమాట. అట్లా స్థిరంగా కూర్చుని మేము ఎందుకు వచ్చాము అని అడుగు, పరిశీలించు. అంటే ఏమన్నట్టు తెలుసుకో, తెలుసుకొని నాకు కృప చెయ్యి స్వామి అంటున్నారు. మరి ఏంటిదట? వారి స్వరూపాన్ని వారికి తెలియజేయాలి.
ఇప్పుడు పరిశీలించాలి. ఏం పరిశీలించాలి? వీళ్ళ స్వరూపం ఏంటి అనేది వాళ్ళకి తెలియజేయాలట. ఇది స్వామి చేయవలసింది. మరి దానికి కావలసింది ఏంటిది? స్వామి కృప ఉంటే చాలు, మనకన్నీ మనలో ఉన్న మన శత్రువులు తొలగిపోతారు. మన శత్రువులు ఎవరు? మనలో ఉన్న మమకారము, అహంకారం అవి తొలగిపోతాయి. నేను అన్న అహంకారం పోతుంది, మళ్ళీ నాది అన్న మమకారం పోతుంది. ఇవి రెండు పోతాయి. పోయినప్పుడు ఏం కనబడుతుంది మనకు? అహంకార మమకారాలు పోతే భగవద్ దర్శనం జరుగుతుంది, ఆత్మ సందర్శన. అప్పుడు మనం కూడా భగవంతుడితో సమానంగా ఉండగలుగుతాం అన్నమాట అని ఆ స్వస్వరూపాన్ని తెలియజేయమని ఈ ప్రకృతి సౌందర్యాన్ని భగవంతుని సౌందర్యాన్ని కలిపి రెండిటిని పోలుస్తూ మనకు చెప్తుంది. భగవంతుడు అంటే ఎక్కడో కాదు, మన చుట్టూ ఉన్న ప్రతి దాంట్లోనూ భగవంతుణ్ణి మనం దర్శించుకోవాలి, మన లోపల కూడా భగవంతుడు ఉన్నాడు అని తెలుసుకోవాలి అని గోదాదేవి మనకు తెలియజేస్తుంది. మరి మనము ప్రాకృతిక దీంట్లో అది వేరు ఇది వేరు అని మనం తెలుసుకోలేదు. మనము అంటే ప్రకృతి అంతా భగవంతుడు ఉన్నాడు అని తెలుసుకోకుండా కేవలం పూజ గదిలోనే భగవంతుడు ఉన్నాడు, పూజ బయటకు రాగానే అపరిశుభ్రంగా ఉండి అపరిశుభ్రమైన మాటలు మాట్లాడుతూ ఉన్నామనుకోండి, అప్పుడు ఒక గదిలో మాత్రమే <laughs> భగవంతుడు లేడు, అంతటా ఉంటాడు అనేదే మనం తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ఏమవుతుంది? దుఃఖప్రదం అవుతుంది. మనం చేసే పనులన్నీ ఫెయిల్ అవుతున్నాయి, మనకు బాధ ఎందుకు కలుగుతుంది అంటే దాన్ని మర్చిపోతున్నాం. కేవలం భగవంతుడు గుడిలో ఉంటాడు, లేకుంటే మన ఇంట్లో పూజ గదిలో ఉంటాడు, ఓ షెల్ఫ్లో ఉంటాడు అంతే అని చాటు కూర్చొని మనము వేరే మాటలు మాట్లాడినాం అనుకోండి, అప్పుడు భగవంతుడికి తెలియదా? భగవంతుడు ఉన్నాడు ఎదురుగా, అయ్యో తప్పు అట్లా చేయొద్దు అంటారు. మరి పక్కకు పోగానే ఏం కాదు అన్నట్టు. అంటే అట్లా అనుకుంటే మనకు దుఃఖం కలుగుతుంది. దానివల్లనే అది దోషము. సౌందర్యానుభవం దోషం కాదు, చూడొచ్చు. భగవద్ అనుభవము అంటే మనం దయన్నైనా కూడా దివ్యంగా దర్శించవచ్చు. కానీ మనలో కలిగే చెడ ఆలోచనల వల్ల మనము దుఃఖాన్ని పొందుతాం అన్నమాట. అంటే దానికి మన భగవంతుడికి మనకు సంబంధం లేదు, నేనే స్వతంత్రుణ్ణి అనుకోవడం అనేది ఉంది కదా, అది లేకుండా మనము ప్రకృతి అంతా పరమాత్ముడు ఉన్నాడు, నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు అనుకున్నప్పుడు మనం అందరితో మంచిగానే ఉంటాం. ఇప్పుడు ఇక్కడ దేవుడు ఉన్నాడు ఈ పేపర్లో అనుకున్నప్పుడు దీనికి మొక్కుతామండి కాలుకి తాకితే. మరి ఎదుటి మనిషిలో కూడా దేవుడు ఉన్నప్పుడు తిడతామా ఆయనని? తిట్టం. ఎందుకు తిడుతున్నాము అంటే ఆయనలా దేవుడు ఉన్నాడు అని మనం నమ్మట్లేదు కాబట్టి, అంతే కదా. ఇప్పుడు ఒక చెక్క ముక్క ఉంది, అది బొమ్మలాగా చేసి మనం రోజు దీపం పెట్టేదానికి మొక్కుతున్నాము. బయట ఒక చెక్క ముక్క ఉంటే కాలుతో తంతున్నాం దాన్ని. అంటే దాంట్లో భగవంతుడు ఉంటాడు అని మనం అనుకుంటలేము, మనం పూజ చేయట్లేదు కాబట్టి. అయితే అట్లా పూజ చేసిన చోటనే కాదు, మొత్తం ప్రకృతి అంతా పరమాత్ముడు నిండి ఉంటాడు అనే భావాన్ని కలిగి ఉండడం, సమభావం కలిగి ఉండడమే ఇక్కడ తత్వమసి అని మనకు చెప్తూ ఉన్నారు. ఆ విధంగా ఉన్నప్పుడే మనము తరిస్తాము. అయితే ఈ జగత్తు సత్యము కానీ నిత్యం కాదు. ఈ జగత్తుకు మనం వచ్చినాం, ఇప్పుడు ఏర్పడ్డది, ఇది ఎప్పటికీ ఉండదు. కాబట్టి మూల పదార్థము సూక్ష్మంగా ఉండి స్థూలంగా ఉన్నదని మనము ఇప్పుడు ఇక్కడ ఉన్నాం కాబట్టి మనము ఇదే నిజమైంది అనుకుంటున్నాం. కానీ ఇది నిజమైంది కాదు. నిత్య విభూతి అనేది పరమపదము, అది అక్కడనే ఉంటుంది. మనం అక్కడికి పోవాలి, చేరుకోవాలి అంటే మనకు వీసా కావాలి. ఏం వీసా కావాలి? ఆచార్య సమశ్రణం కావాలి. అయి దాన్ని ఆచరించాలి. ఆచరించినప్పుడు మనము అక్కడికి వెళ్ళగలుగుతాం. అంటే ఒక్క వీసా వస్తే కాదు, మళ్ళీ స్టాంపింగ్ కావాలి, అవును కదా. ఇవన్నీ చేసుకోవాలి అంటే ఇవన్నీ చేసుకోవడం అన్నమాట పరమపదానికి వెళ్ళడానికి మనం. అయితే ఇక్కడ స్థూలంగా కనబడుతుంది జగత్తులో, ప్రకృతి తత్వం ఏమో పెద్దగా కనబడుతుంది, పరమాత్ముడేమో సూక్ష్మంగా కనబడతాడు. కానీ మనం పరమపదం పోతే పరమాత్మది స్థూలంగా ఉండదు, మనము సూక్ష్మంగా ఉంటాం. ఇది భూలోకం కాబట్టి ఈ విధంగా కనిపిస్తుంది. సృష్టి అంతా నిండి ఉంటాడు పరమాత్ముడు. ఇక్కడ మనం ఒకటే ప్లేస్లో చూడలేము. భగవంతుణ్ణి మొత్తం దర్శించాలి అంటే మనం మన కళ్ళతోని గోచరం కాడు. మనం చెట్టుని చూసి చెట్టే అనుకుంటున్నాం, మనలో భగవంతుడు ఉన్నాడు అనుకోవాలి. అనుకుంటే ప్రతి చోట మనకు భగవంతుడి దర్శనము అవుతుంది అని మనం తెలుసుకోవాలని ఈ పాశురం ద్వారా తెలియజేస్తుంది. మరి ఆ సింహంలాగా బయటకి ఆ కృష్ణ భగవానుడు వచ్చి ఆ సింహాసనం మీద కూర్చుని మరి అప్పుడు వీళ్ళను విచారిస్తాడట. మీకేం కావాలి, ఎందుకు వచ్చారు అడిగితే వీళ్ళు చెప్పిన దానికి మరి ఏమి సమాధానాలు ఉంటాయో రేపటి పాశురం ఇంకా ఆనందాన్ని ఇస్తుంది, ఇంకా చాలా సొంపుగా ఉంటుంది వాళ్ళ మాటలు అవి కూడా. కాబట్టి రేపటి వరకు చక్కగా ఆ కృష్ణ నామాన్ని స్మరిద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయనో ఏదో ఒకటి స్మరిస్తూ ఉందాం. ఎందుకంటే మనం కూడా ఆనందంగా ఉన్నాం. కృష్ణ దర్శనం అయింది అంటే అది సామాన్యమైనది కాదు కదా. కళ్ళు మూసుకొని ఆ కృష్ణుని స్మరించి ఈ రోజంతా గడుపుదాం. రేపు మళ్ళీ కృష్ణయ్యను కలుసుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధం సంశ్రుతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంచభుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.